మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న గారిని మా పార్టీ నిర్ణయించి నామినేషన్ ఈరోజు దాఖలు చేయడం జరిగింది. నాతో పాటు మన గవర్నమెంట్ విప్ అసెంబ్లీలో బీర్ల ఐలయ్య గారు, అలాగే సీనియర్ శాసనసభ్యులు మన వేముల వీరేశం గారు, ఇంకా మిర్యాలగూడ శాసనసభ్యుడు బత్తుల లక్ష్మారెడ్డి గారికి, ఇంకా ఎంతోమంది వేలాది మంది కార్యకర్తలు, నాయకుల సమక్షంలో ఈరోజు నామినేషన్ వేసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పోయినసారి గతంలో ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే 39వ నెంబర్లో ఉన్న ప్రజల కోసం పోరాటం చేస్తూ అప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వం దోపిడీ పాలనకు వ్యతిరేకంగా నిరుద్యోగులకు అండగా ఉంటూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఎవరిని ఎవరు ప్రభుత్వంలో ఉన్న అధికార పార్టీ నాయకులు కానీ అధికారులు దోచుకున్న ప్రజల ముందుకు కళ్ళకు తీసుకొచ్చి వాళ్ళకు అండగా ఉన్న తీన్మార్ మల్లన్నని దాదాపు గెలిచినంత పనైంది. ఈసారి congress party అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో మేమందరం మంత్రులం, ఎమ్మెల్యేలం, ప్రజలందరికీ పార్టీలకు అతీతంగా వ్యక్తి చేస్తున్నా విజ్ఞప్తి చేస్తున్న చేతులు జోడించి ఇప్పుడే మేము మాట్లాడుకున్నప్పుడు అతనికి ఉన్న 1.5 కోట్ల ఆస్తిని కూడా ప్రభుత్వానికి రాస్తున్నట్టు చీఫ్ సెక్రటరీకి అడ్రస్ చేస్తూ నాకు లేఖ ఇవ్వడం ఇది ఎన్నిక దేశ రాజకీయాల్లో కానీ తెలంగాణలో కానీ ప్రప్రథమంగా ఉండొచ్చు. భార్య ప్రభుత్వ ఉద్యోగి, ఆయన ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి, ఎన్ని కేసులు పెట్టినా భయపడని వ్యక్తి ఈరోజు అధికార పార్టీ అభ్యర్థిగా నాకు ఈ ఆస్తులొద్దు, ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ఎమ్మెల్సీగా తనకున్న ఆస్తిని ప్రభుత్వానికి రాసియడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగా మా మల్లన్నని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మంచి మెజార్టీతో, ఎంత మెజార్టీ అంటే మొదటి ఓటుతోనే, రెండో ఓటు కూడా మొదటి ఓటుతోనే 1,00,000 పైన ఓటుతో మెజార్టీ గెలిపించాలని, గెలిపిస్తారని కూడా మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే 10 సంవత్సరాలు ఆయన పోరాటం చూసినాం. ఈరోజు అందుకని కళ్ళపల్లి మాటలు చెప్పి గతంలో మోడీ గారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని, 15 లక్షలు మీ అకౌంట్లో వేస్తానని చెప్పి అదాని అంబానీకే పరిమితమైన మోడీ గారి పాలన చూసాం. ఇక్కడ కేసీఆర్ 10 ఏళ్లలో ఒక్క డిఎస్సి పెట్టకుండా చూసినాం. ఒక్క డిఎస్సి పెట్టలే. 60,000 మంది ఉద్యోగులు, టీచర్లు రిటైర్ అయితే 6,000 స్కూళ్ళు మూతపడ్డాయి. ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలనే మర్చిపోయిండు. పెన్షనర్స్కు 20 తారీఖు 20 తారీఖు తెలియదు, సెల్ ఫోన్ చూసుకుండు. బ్యాంకులలో వాళ్ళకు తీసుకున్న అప్పులకు వడ్డీ కాకుండా ఎన్పిఐ అకౌంట్గా మారి లోన్లు దొరకని పరిస్థితి ఉద్యోగులకు. ఒకవైపు వాళ్ళకి పిఆర్సీ ఇస్తే బిచ్చం వేసినట్టు 5% పిఆర్సీ ఇచ్చిండు. మా ప్రభుత్వం మైనస్ 3,900 కోట్లతో మాకు అప్పచెప్తే ఆ రోజు తెలంగాణ ఇచ్చినప్పుడు 16,000 కోట్ల మిగిలి బడ్జెట్ ఉంటే 7 లక్షల కోట్లు అప్పే కాదు, మాకు అప్ప చెప్పినప్పుడు 3,900 కూడా మైనస్ 26,000 కోట్ల బ్యాంకుల అప్పులు తీర్చుకుంటూ ఇవాళ మేము చేసే పథకాలు జీరో బిల్లు కానీ, ఆర్టీసీ ఉచితంగా రోజు 15 కోట్ల భారం కానివ్వండి మహిళలకు, ఇంకా 500 రూపాయల సిలిండర్ కానివ్వండి, 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు కానివ్వండి, ప్లాన్ ప్రకారం చేస్తున్నాం. తప్పకుండా చెప్పింది congress party ఆ రోజు ఇందిరమ్మలాగా ఆలోచించే ఉపాధి హామీ తీసుకొస్తే ఇవాళ భూమి లేని నిరుపేదలు 2 పూటలు అన్నం తింటున్నారు. 80 ఏళ్ళ వయసున పోయి 4 గంటలు పనిచేస్తే 150 రూపాయల కూలి వస్తుంది. దాన్ని మా మేనిఫెస్టోలో 400 కనీస కూలీ కింద పెట్టినాం. 5 న్యాయపత్రాలలో 1,00,000 రూపాయలు యువకులకు పెట్టినాం. అందుకని అందరూ కూడా మా మల్లన్నని గెలిపించాలని మంచి మెజార్టీతో యువకులు ఇక్కడ నల్గొండలో ఓటర్స్ తక్కువ మీ ఫ్రెండ్స్ ఖమ్మంలో ఉన్న, వరంగల్లో ఉన్న ఇంటింటికి మనం మాట్లాడుకోవాలి. మీరే తీన్మార్ మల్లన్నగా మారిపోవాలి. నేను కూడా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఖమ్మంతో పాటు నల్గొండతో పాటు గతంలో ఎంపీగా జనగామ వరంగల్లో ఉన్న పరిచయాలతో పాటు నేను కూడా తిరుగుతాం. మంచిగా మా మల్లన్నని మెజార్టీ గెలిపించి ఇవాళ ఒక ఆదర్శప్రాయంగా తన ఆస్తిని రాసిచ్చిన మల్లన్నని అభినందిస్తూ అందరూ కూడా కష్టపడి గెలిపించాలని, దాంతోపాటు 2 ఎంపీలను కూడా మన తెలంగాణలో ఎక్కువ మెజార్టీ రావాలని భువనగిరి నల్గొండ ఎంపీ అభ్యర్థులు ఇక్కడ రఘువీర్ కానీ అటు చామల కిరణ్ కుమార్ మంచి మెజార్టీ గెలిపించాలని విజ్ఞప్తి.
ఎన్నికల్లో
జియో 46 మీద మొన్నటి అసెంబ్లీ సమావేశంలో, మొదటి అసెంబ్లీ సమావేశంలో నేను మంత్రిగా కాగానే మా జిల్లా ఎమ్మెల్యే అందరం పోయినాం. పోయి ముఖ్యమంత్రి గారు చెప్తే మళ్ళా రెండో మీటింగ్లో కూడా కొందరు సీనియర్ ఆఫీసర్లు పిలిపించడం జరిగింది. ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి దీనికి తప్పకుండా దీనికి న్యాయం చేస్తామని చెప్పి, ఎందుకంటే ఎంత అన్యాయం జరుగుతుందో మన కానిస్టేబుల్ సెలక్షన్ చూసినాం పోయిన గవర్నమెంట్లో. పోయిన గవర్నమెంట్ పనికి రాని ఆలోచన ఏం అధ్యయనం చేయకుండా అదే ఎగ్జామ్ అదే కానిస్టేబుల్ ఉద్యోగం ఇక్కడ 42 మార్కులు వస్తే ఒక అమ్మాయికి మాధవి అనే అమ్మాయి రాలే, అక్కడ 40 మార్కులు 140 మార్కుల వచ్చిన ఈ అమ్మాయికి రాలే, 42 మార్కులు హైదరాబాద్లో కానిస్టేబుల్ ఉద్యోగాలు వస్తాయి. అట్లా ప్రతి దాంట్లో కూడా అన్యాయం జరుగుతుంది. తప్పకుండా దాన్ని మార్పిచ్చే బాధ్యత మాది, మా ఎమ్మెల్యేలది, మేము అందరం. ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద కమిటీ చేస్తున్నాడు. త్వరలోనే మల్లన్న గారు కౌన్సిల్ వచ్చినట్లు ఆయన అయితే ఊరుకోడు, మీకు తెలుసు కదా. స్వపక్షమైనా విపక్షమైనా ఆయన పోరాటం నడుస్తూనే ఉంటుంది. ఆయన మాతో కూడా ఉంటాడు. మేమందరం కలిసి దాన్ని కూడా చేస్తామని నిరుద్యోగులందరికీ కూడా హామీ ఇవ్వడం కాదు, అమలు చేసి చూపిస్తాం, న్యాయం చేస్తాం.
ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేయడం కోసం పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యేలు అన్నలు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అలాగే వేముల వీరేశం గారు, అలాగే జయవీరన్న గారు, అలాగే బీర్ల ఐలయ్య గారు, ఇలా చాలామంది నాయకులు ఇవాళ congress party అధిష్టానం ఆదేశం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. సోదరులారా, మీడియా సోదరులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, రాజకీయాలు ఆదర్శవంతంగా ఉండాలని నేను కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నా. congress party ఆదర్శ రాజకీయాల వైపు వచ్చినాయి. నేను ఒక మాట గతంలో ప్రజలకు చెప్పిన, నేను రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో ఎంటర్ అయ్యే రోజు నా ఆస్తులన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాతనే వస్తా, ఆ తర్వాత నేను దిగిపోయేటప్పుడు నా ఆస్తులు చెక్ చేసుకొని అప్పుడు నన్ను దించేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అన్నట్టుగానే ఇవాళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అన్నకు చీఫ్ సెక్రటరీ గారిని అడ్రస్ చేస్తూ, మీరు ఎప్పుడు ఆదేశించినా నా కుటుంబం సిగ్నేచర్ చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు ఆ ఫార్మాట్ చెప్పండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆస్తులను రాసిస్తూ అన్న మంత్రి గారి చేత ఆ మేడంకి పంపించడం జరుగుతూ ఉంది. ఇక అలాగే పట్టభద్రులకు నేను చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే అన్న, నిజంగా నాకున్నది 3 సంవత్సరాలే. 3 సంవత్సరాల కాల పరిమితిలో ఒకవేళ teenmar mallanna కనుక మీకు నచ్చిన విధంగా పని చేయకపోతే నేను ప్రజా రెఫరెండానికి సిద్ధం. ఒకవేళ మీరు కనుక teenmar mallanna నువ్వు మా ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయలేదు అంటే వెంటనే రాజీనామా చేసి మీ కాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. దయచేసి సోదరులారా, ఒక ఆదర్శవంతమైన రాజకీయాల కోసం, ఒక నీతివంతమైన రాజకీయాల కోసం ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నమస్కరించి అడుగుతా ఉన్నా. ఇక అలాగే ఉద్యోగస్తులకు కానీ, నిరుద్యోగులకు కానీ, టీచర్లకు కానీ, అలాగే వివిధ సమస్యలతో ఉన్నటువంటి ఉద్యోగులకు కానీ నాది బాధ్యత. నేను మా అన్నగారి ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు ఎమ్మెల్యేల ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడిగి మీ ప్రశ్నలన్నింటినీ, మీ సమాధానాలు రాబట్టి మీ అందరికి అప్పచెప్తామని తెలియజేస్తూ, అలాగే జీవో 46 బాధితులకు కూడా మంత్రి గారు ఇప్పుడే చెప్పినారు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దానిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మంత్రి గారు ఇప్పుడే సభావేదికగా చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని congress party, ఆ కాంగ్రెస్ పార్టీలో నేనున్నందుకు గర్వపడుతూ ఇవాళ congress party తరఫున నామినేషన్లు వేయడం జరిగింది.